Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో త్వరలో ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఎవరెవరు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతుంది, ఎవరికి అసలు పెన్షన్లు శాంక్షన్ చేస్తుంది, ఎప్పటి నుంచి ఈ యొక్క పెన్షన్ శాంక్షన్ చేస్తుంది అని చెప్తాను. అదేవిధంగా రాష్ట్రంలో ఇదివరకు ఐదు లక్షల మందికి అయితే పెన్షన్ వెరిఫికేషన్లు అయితే జరిగినాయండి. ఆ వెరిఫికేషన్కి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక అప్డేట్ అయితే చేసిందండి. ఆ అప్డేట్ ఏంటనేది కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే కనుక మీరైతే యూట్యూబ్లో మరో వీడియో చూసే అవకాశం అయితే ఉండదండి. ntr bharosa pension సంబంధించి రాష్ట్రంలో ఇప్పుడు దాకా చాలా వరకు పెన్షన్ వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉన్నాయండి. గత జనవరి నుంచి కూడా పెన్షన్లకు సంబంధించి పర్టికులర్గా ఈ వెరిఫికేషన్లు అయితే కొనసాగుతూ ఉన్నాయండి. ఎందుకంటే స్టార్టింగ్లోనే చూస్తే కనుక దివ్యాంగ సర్టిఫికెట్లు అనేది ఇష్యూ చేయడం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆపేసిందండి. దాని తర్వాత వెరిఫికేషన్లు అయితే స్టార్ట్ చేసిందండి. పర్టికులర్గా దివ్యాంగ పెన్షన్లు, మెడికల్ పెన్షన్లు అయితే తీసుకుంటున్నారో వారికి సంబంధించి అయితే ఈ వెరిఫికేషన్లు అయితే స్టార్ట్ చేసిందండి. ఈ వెరిఫికేషన్లో పర్టికులర్గా నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల మందికి అయితే నోటీసులు పంపి తక్షణమే వారందరికీ కూడా ఈ నోటీసులు అయితే పంపి వారందరినీ కూడా టెస్టులు అయితే చేయించిందండి. స్క్రీనింగ్ టెస్టులకి అయితే వారందరినీ పిలిపించి మళ్ళీ వారికైతే స్క్రీనింగ్ టెస్టులు అయితే చేయించింది. ఇందులో చాలామంది అనర్హతకు అయితే గురయ్యారండి. అసలు ఎలిజిబిలిటీ లేకుండా పెన్షన్లు తీసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా పెన్షన్లు అయితే కోల్పోయారండి. ఇక ఎలిజిబిలిటీ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మళ్ళీ న్యూ అసెస్మెంట్ సర్టిఫికేట్స్ అయితే, అంటే న్యూ సదరం సర్టిఫికేట్లు అయితే వారందరికీ ఇష్యూ చేసి వారికి కూడా ఇక్కడ చాలామందికి ఎలిజిబిలిటీ లేకపోతే వారందరికీ కూడా ప్రభుత్వం మళ్ళీ వారికైతే పెన్షన్లు అయితే ఇష్యూ చేయండి, వారందరి చేత కూడా అప్పీల్ చేయించండి అని చెప్పేసి సూచించడం అయితే జరిగిందండి. ఈ రకంగా ఈ ప్రాసెస్ అంతా జరిగి మనకి ఇప్పటికీ ఒక పదిహేను ఇరవై రోజులు అయితే అవుతుంది. అయితే ప్రభుత్వం మళ్ళీ వీరిపైన స్పందిస్తూ కీలక అప్డేట్ అయితే ప్రకటన అయితే చేసిందండి. సో ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వీరందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని చెప్పి సూచించిన గతంలో ప్రభుత్వం, సో పెన్షన్ సంబంధించి ఎవరైతే ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉంటారో ఫార్టీ పర్సెంట్లో ఉండి టెంపరీ డిజబిలిటీ ఉంటుందో వారందరికీ కూడా పెన్షన్లు అయితే ఇష్యూ చేయాలని చెప్పేసి చెప్పింది. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈ రెండు నెలల్లో కూడా ఈ రెండు నెలల ప్రాసెస్ మొత్తం ఈ రెండు నెలల్లో కూడా ఈ ప్రాసెస్ ఈ ప్రాసెస్ ద్వారా వీరందరినీ కూడా వెరిఫై చేయాలని చెప్పేసి అయితే సూచించడం జరిగిందండి. ఈ రెండు నెలల్లో ఏ ప్రాసెస్ చేయబోతున్నారంటే, సో ఎవరైతే ఇప్పటికే పెన్షన్దారులు ఉన్నారో, లబ్ధిదారులు పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారో, అదేవిధంగా ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వారందరినీ కూడా మళ్ళీ తనిఖీలు చేస్తారండి. మళ్ళీ స్క్రీనింగ్ టెస్టులు అయితే నిర్వహిస్తారు. అసలు వీరికి ఎంత పర్సంటేజ్ ఉంది పెన్షన్ పర్సంటేజ్ అనేది చెక్ చేస్తారు. అసలు వీరు ఏ పెన్షన్కి ఎలిజిబిలిటీ అయ్యారని చెప్పేసి చెక్ చేస్తారు. ఇలా చెక్ చేసిన తర్వాత ఒకవేళ కనుక వారికి ఫార్టీ పర్సెంట్ ఎలిజిబిలిటీ లేదు లేదనుకోండి, ఆ టైంలో వారికి సామాన్య భద్రత పెన్షన్ ఏమైనా వచ్చేలా ఉందా అని చెప్పేసి చెక్ చేస్తారు. అంటే ఏజ్ ఉందనుకోండి, ఏజ్ బట్టి ఇచ్చేస్తారండి. ఒకవేళ కనుక సామాన్య భద్రత పెన్షన్ ఇచ్చేలా కూడా వీరికి అర్హత లేదు, ఇక అదేవిధంగా మెడికల్ పెన్షన్ తీసుకునేటానికి కూడా వీరికి అర్హత లేదు, అంటే దివ్యాంగ పెన్షన్ అండి, అంటే కనుక వారికైతే ఎటువంటి పెన్షన్ కూడా ఇవ్వరండి. వారి యొక్క పెన్షన్ అనేది పూర్తిగా డిజబుల్ చేయడం అయితే జరుగుతుందండి. గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా ఈ ప్రాసెస్ అంతా కూడా ఈ రెండు నెలల పాటు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్వహించబోతుంది. ఇందులో ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉండదో ఫైనల్గా వారికైతే పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే కుదరదండి. ఒకవేళ కనుక ఒక పెన్షన్ రాకపోతే ఇంకొక పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఆ పెన్షన్ అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అమలు చేసేందుకైతే సిద్ధంగా ఉందండి. మొత్తం మీద ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వారికి సంబంధించి ఈ రకంగా ఈ రెండు నెలల పాటు కూడా ఈ ప్రాసెస్ అయితే జరగబోతుంది. ఎవరైతే ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ పెన్షన్ తీసుకుంటున్నారో, పెన్షన్ తీసుకుంటున్నారని కాదండి, మీకు అసలు ఎలిజిబిలిటీ ఉందా లేదని చెప్పి చెక్ చేసుకోండి. ఫార్టీ పర్సెంట్ ఉంది మీకు, ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉంది మీకు ఎలిజిబిలిటీ అనేది. ఇక్కడ పర్టికులర్ మీ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్లో మీ యొక్క పెన్షన్ ఆ టైప్ అనేది పర్మనెంట్ ఉన్నాయి, లేదా డిజబిలిటీ పర్మనెంట్ ఉన్నాయి, లేదంటే కనుక టెంపరీ ఉన్నాయి. అయినా సరే మీకు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. టెంపరీ ఉన్నా కూడా ఇచ్చామని చెప్పింది కాబట్టి ఇస్తున్నారు పెన్షన్ అనేది. మీకు అలా కూడా మీకు పర్సంటేజే రాలేదనుకోండి, మీకు థర్టీ పర్సెంట్ ఉంది లేదా థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది, అప్పుడు మీకు రాదండి. మినిమం ఖచ్చితంగా మీకు ఫార్టీ ఉండాలి, ఫార్టీ అబవ్ ఉండాలండి. అలా ఉంటే కనుక మీకు అది టెంపరీగా ఉన్నా మీ యొక్క డిజబిలిటీ అనేది పర్మనెంట్గా ఉన్నా కూడా మీకు అయితే ఇక్కడ పెన్షన్ ఇష్యూ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం సూచించింది కాబట్టి అందరికి కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. ఈ రెండు నెలల పాటు కూడా ఈ ప్రాసెస్ అనేది జరుగుతుందండి. ఈ ప్రాసెస్ అంతా కూడా జరుగుతుంది. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో ఖచ్చితంగా వారికైతే పెన్షన్ అయితే ఇస్తారు. వారి పెన్షన్లు అయితే తీయము అని కూడా చెప్తున్నారు. ఎవరికైతే ఎలిజిబిలిటీ లేదో వారికైతే ఖచ్చితంగా అయితే పెన్షన్ అయితే రాదండి, కంపల్సరీ. ఒకవేళ కనుక ఆ టైంలో వారికి సామాన్య భద్రత పెన్షన్కి ఎలిజిబిలిటీ పొందారనుకోండి, ఆ పెన్షన్ అనేది ఎలిజిబిలిటీ అవుతుందండి. ఎలిజిబిలిటీ అనేది ఎంత ఉందండి ప్రజెంట్ ఇప్పుడు చూసుకుంటే కనుక ఇక్కడ సిక్స్టీ ప్లస్ ఉందండి. ఇప్పుడు ప్రజెంట్ అరవై సంవత్సరాలు వచ్చిన వారికి వృద్ధాప్య పెన్షన్ అయితే అమలు అవుతుందండి. కొంతమందికి చూసుకుంటే కనుక యాభై సంవత్సరాల నుంచి యాభై ఆరు సంవత్సరాల నుంచి అమలు అవుతుందండి. లేదంటే కనుక త్వరలో కొత్త పెన్షన్లు అమలు చేస్తే కనుక వారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కేటగిరీలో ఉంటే కనుక యాభై సంవత్సరాలు దాటితే కనుక మీకైతే వచ్చేద్దండి పెన్షన్ అనేది, సామాన్య భద్రత పెన్షన్ అనేది. ఇన్ని రకాలుగా అయితే ఇప్పుడు పెన్షన్ పొందే అవకాశం అయితే ఉంది. అయితే ప్రజెంట్ అయితే అవకాశం లేకపోతే కనుక ఈ రకంగా కూడా పెన్షన్ అయితే పొందే అవకాశం అయితే మీకైతే లేదండి. ఈ రెండు నెలల పాటు కూడా ఈ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ప్రాసెస్ అయిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్గా డిసిషన్ అయితే తీసుకుంటుంది. ఇక ఈ రకంగా అయితే ఈ టెస్టులు అయితే జరిగినాయండి ఇప్పుడు దాకా. ఇక అదేవిధంగా త్వరలో కొత్త పెన్షన్లకి అయితే అవకాశం అయితే కల్పిస్తారండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికి సంబంధించి యాభై సంవత్సరాల ఏజ్ ఉన్నా యాభై సంవత్సరాల ఏజ్ దాటినా కూడా వారందరికీ కూడా సామాన్య భద్రత పెన్షన్ నాలుగు వేలు అనేది పంపిణీ చేస్తారండి. వీరందరూ కూడా అప్లై చేసుకుంటే. ఇంకా అదేవిధంగా ఎప్పటి నుంచో సదరం స్లాట్స్ బుక్ చేసుకుండి ఎవరైతే జెన్యున్గా డి డిజబిలిటీ సర్టిఫికేట్లు పొందున్నారో వారందరూ కూడా వెయిట్ చేస్తున్నారండి. వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే త్వరలో కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుందండి. ఎందుకంటే వారందరూ కూడా ఇప్పటికే జనవరి నుంచి కూడా సర్టిఫికేట్లు అందరూ కూడా చేతితో పట్టుకుని ఉన్నారు. చాలామందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు, వెయిట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా దివ్యాంగ సర్టిఫికేట్లు వచ్చిన తర్వాత పెన్షన్కి అప్లై చేసుకుందామని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. వారందరూ కూడా దివ్యాంగ సర్టిఫికేట్లు ఇష్యూ అయిపోయిన తర్వాత వారందరూ కూడా అప్లై చేసుకుంటే కనుక వారికి మెడికల్ పెన్షన్ అయితే కనుక, దివ్యాంగ పెన్షన్ అయితే కనుక ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఆరు వేలు వస్తుంది. Forty percent forty percent above ఉంటే కనుక ఆరు వేలు వస్తుంది. లేదా eighty five percent eighty five percent above ఉంటే కనుక లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్లో ఉంటే కనుక వారికైతే పదిహేను వేల రూపాయలు అనేది వారికైతే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే అందరికీ కూడా త్వరలో కొత్త పెన్షన్లను తీసుకోబోతుంది. వారి దగ్గర నుంచి అప్లికేషన్స్ అనేవి తీసుకుండి ఒక న్యూ పోర్టల్ ద్వారా వారందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే అమలు చేయబోతుంది, త్వరలో పంపిణీ చేయబోతుందండి. సో అప్లికేషన్ ప్రాసెస్ అనేది మనకి మేబీ అక్టోబర్ నెలకు సంబంధించి అయితే అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఎందుకంటే సో ఇప్పటికే మనకి కేబినెట్ భేటీలో కూడా మనకి ప్రధానంగా అసెంబ్లీలో కూడా ఈ విధంగా అయితే మంత్రి గారు కూడా చెప్పడం అయితే జరిగింది. సో దీనిపైన ప్రభుత్వం త్వరలో డిసిషన్ తీసుకుంటుందని చెప్పేసి త్వరలోనే కొత్త పెన్షన్లన్నీ కూడా ఇస్తామని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. కాబట్టి త్వరలోనే ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతుందండి. ntr bharosa pension సంబంధించి ఎవరైతే దివ్యాంగ సర్టిఫికెట్లు పొందున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా వారి యొక్క సర్టిఫికెట్లు ఎంత పర్సంటేజ్ ఉందని చెప్పేసి చూసుకోండి. అదేవిధంగా సదరం సర్టిఫికెట్లు ఇప్పటికి ఇంకా పొందని వారు ఎవరైనా ఉంటే కనుక సో మీ యొక్క సర్టిఫికెట్లు వచ్చేలా చూసుకోండి మ్యాక్సిమం. ఎందుకంటే వచ్చి మీ దగ్గర ఉంటేనే మీరైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. లేదంటే కనుక మీ సదరం సర్టిఫికేట్ మీ దగ్గర లేదంటే కనుక అప్లై చేసుకోవడానికి మీకైతే అవకాశం అయితే ఉండదండి, చూసుకోండి. అదేవిధంగా ఎవరైతే ఇక్కడ సామాన్య భద్రత పెన్షన్ పొందాలనుకుంటున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా సో ఎవరైతే యాభై సంవత్సరాల ఏజ్ ఉంటుందో వారి యొక్క ఆధార్ కార్డులో ఏజ్ అనేది ఎంత ఉంది అని చూసుకోండి. ఒకవేళ కనుక మీరు ఆధార్ కార్డులో ఏమైనా చేంజెస్ చేసినట్లయితే కనుక దానికి సంబంధించి ఆధార్ హిస్టరీ అనేది ఉండాలండి. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ మీరు మార్చారు, దేనికి సంబంధించి మార్చారు అని చెప్పేసి మీరు ప్రూఫ్ కూడా చూపించాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా అప్లై చేసుకునే టైంలో ఖచ్చితంగా మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటో చెప్తాను చూడండి. ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది ఉండాలండి. ఆధార్ కార్డులో మామూలుగా సామాన్య భద్రత పెన్షన్కి అయితే ఎలిజిబిలిటీ ఉండాలి. ఇక దీని తర్వాత caste, income, date of birth certificates అనేది ఉండాలండి. దీని తర్వాత రేషన్ కార్డు అనేది ఉండాలండి. వైట్ రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి. ఇక దీని తర్వాత దివ్యాంగ సర్టిఫికేట్ అనేది దివ్యాంగులు అయితే దివ్యాంగ సర్టిఫికేట్ అయితే జిరాక్స్ అయితే పెట్టండి. అందులో మీకు పర్సంటేజ్ అనేది టెంపరీ ఉన్నా లేదా నార్మల్ ఉన్నా, ఇక్కడ పర్టికులర్ చూసుకుంటే పర్మనెంట్ ఉన్నా లేదంటే కనుక టెంపరీ ఉన్నా కూడా మీకైతే ఇక్కడ పెన్షన్ అయితే ఇష్యూ అవుద్దండి. కానీ ఫార్టీ పర్సెంట్ అబవ్ అయితే ఉండేటట్టయితే చూసుకోండి. అలా ఉంటేనే మీకైతే పెన్షన్ అనేది వస్తుందండి. ఇక అదేవిధంగా దీంతో పాటు సో మినిమంగా ఏంటంటే ఈ డాక్యుమెంట్స్తో మీకైతే పెన్షన్లు అయితే అలాట్ చేస్తారండి, ఇస్తారండి. అయితే బ్యాక్గ్రౌండ్లో సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ కూడా చెక్ చేసుకుంటారండి ప్రభుత్వం అనేది. సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ చెక్ చేసుకుని ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుంది, సిక్స్ స్టెప్ వాల్యుయేషన్లో ఎవరికైతే అర్హత ఉంటుందో వారికి మాత్రమే పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుందండి. గుర్తుపెట్టుకోండి. సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ కూడా మీకు తెలుసు, ప్రధానంగా మనం ప్రతి స్కీమ్లో మాట్లాడుకుంటున్నాం. అవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేసుకుంటారు. వెరిఫై చేసుకుంటే ఎవరికి పెన్షన్ ఎలిజిబిలిటీ ఉందో వారికి మాత్రమే ntr భరోసా కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ntr భరోసా పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా అయితే వీడియో చేస్తే తెలుపుతుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.